నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చేపల ఇగురిని ట్రై చేద్దామా? ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. ఈ చేపల ఇగురు నార్మల్గా ముక్కలుగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా మీకు అర కేజీ లోపున్న చేపలు తీసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా చేపను తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. మనం ఇంటికి తీసుకొచ్చేసుకున్నాక కూడా ఉప్పు నీటితో కడిగేసుకోవాలి. తర్వాత వేరొక ప్లేట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి.
దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి కూడా వేసేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే దీంట్లో కొద్దిగా 1 టేబుల్ స్పూన్ దాకా నూనెని యాడ్ చేసేసుకొని దీంట్లోనే ఒక నిమ్మకాయ చెక్కని పిండేసుకోండి. ఇప్పుడు వీటినన్నింటినీ కూడా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఒకవేళ కొత్తిమీర అండ్ కరివేపాకు ఇక్కడ యాడ్ చేసుకోవాలనుకుంటే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. వీటిని ఉప్పు అంతా కరిగేదాకా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ చేపకి ఈ పేస్ట్ని అంతా కూడా పట్టించేసుకోండి. ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోతుందండి, మనకి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సిన పని లేదు. ఈ చేప వచ్చేసరికి మనం అర కేజీ లోపల ఉంటుందండి, 400 గ్రామ్స్ దాకా ఉంది. ఈ చేపకంతా అటు ఇటు మసాలా పట్టించేసి దీన్ని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టేసుకుందాం. ఒక గంట అయ్యాక స్టవ్ వెలిగించుకొని ఇలా దోశ పెన్నాను కానీ మనకి చేపకు తగ్గట్టు ఒక పెద్ద అటు తవాని కానీ తీసేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసేసుకోండి. తర్వాత నూనె హీట్ అయ్యాక ఈ చేప ముక్కనని దీంట్లో వేసేసుకొని జస్ట్ మనం ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని తర్వాత ఇంకొక పక్కకి తిప్పుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి చేప లోపల వరకు ఫ్రై అవ్వాలి కాబట్టి చేపలో కూడా కొంచెం ఆయిల్ పోనిస్తూ అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మసాలా కూడా లోపల వరకు వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అటు ఇటు దాదాపుగా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చేప అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఈ చేప కూడా మనకి జస్ట్ 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లో కొద్దిగా కరివేపాకును కూడా పైన చల్లేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇలా ఫ్రై చేసుకున్న చేపల్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
చేపల ఇగురిని మనం సాంబార్తో పాటు స్టఫింగ్గా సర్వ్ చేసేసుకోవచ్చండి. ఈ టేస్టీ అయిన చేపల ఇగురిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఈ చేపల ఇగురిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి, నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.